Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఈ కాయనైతే కోస్తున్నాము. మొన్న తాత ఇచ్చాడు కదా పప్పర పనసకాయ. మా అమ్మ అయితే మొన్నటి నుంచి మమ్మీ ఇది ఎప్పుడు కోస్తావు, ఇది ఎప్పుడు కోస్తావు అని అయితే అడుగుతానే ఉంది. ఇది చూడండి లోపల ఎంత వైట్ కలర్లో ఉంటుందో. దీన్ని కోసే టెక్నిక్ కూడా చాలా ఉంటుంది. చాలా లావుగా ఉంటుంది, లోపల మాత్రం చాలా చిన్న కాయ వస్తుంది. దీన్ని grape fruit అని కూడా అంటారు ఇంగ్లీష్లో. అలాగమ్మ మా అమ్మ చిన్నప్పటి నుంచి ఎప్పుడూ తినలేదు, ఫస్ట్ టైం మా అమ్మ చూడటం కూడా, అందుకే చాలా ఎక్సైటెడ్గా ఉంది. ఇలా చీలుస్తున్నాము. ఇది తినకూడదమ్మా, ఇది పండకపోతే చాలా చేదుగా ఉంటుంది, పండితే కొంచెం పుల్ల పుల్లగా అలా ఉంటుంది. మీరు యూట్యూబ్ వీడియోస్లో అప్పుడప్పుడు ఏదన్నా థాయిలాండ్ అటు సైడ్ చూసుంటారు ఈ ఫ్రూట్ని. మొత్తం ఓపెన్ చేశాకైతే ఇంతది వచ్చింది. ఆగాగమ్మ, ఇదిగోండి ఓపెన్ చేశాకైతే ఇలా ఉంది, కొంచెం లైటిష్ షేడ్లో. అమ్మ నీకే పెడతాను, ఫస్ట్ టేస్ట్ చెయ్యి, నచ్చిందో లేదో చెప్పు. బాగుందా? నచ్చిందా? ఇది పండితే చాలా టేస్టీగా ఉంటుంది కదా. తీయగా ఉంది. మా అమ్మ మొత్తం తీసుకొని వెళ్ళిపోతుంది. అమ్మ ఇది ఓపెన్ చేసి పెడతా. దీనిది ఒక్కొక్క బద్ద కూడా చాలా పెద్దగా ఉంటుంది, చూడండి ఎంత లావు ఉందో. ఇంకా ప్లేట్ తెచ్చేసుకుంది, ఒలిచి పెట్టాలంట. ఇవి చూడటానికి భలే ఉంటాయి, వైట్ వైట్ కలర్లో.
నువ్వు తింటున్నావు.
చాలా తీయగా ఉంది ఇది. ఇంతకుముందు తిన్నాను కానీ నాకు అంత స్వీట్నెస్ తెలియలా. తీస్తున్నా. దీన్ని చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి ఈ కాయ వల్ల.
అసలు కొంచెం లైటిష్ పింక్ కలర్లో అయితే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది ఓపెన్ చేశాక దీని తొనలు కూడా చూడండి ఎంత పెద్దగా ఉంటుందో, చూడటానికి చాలా బాగుంటాయి. పటం మా అమ్ముకైతే చాలా బాగా నచ్చేసాయి. మీకు కూడా ఎక్కడైనా ఈ fruit దొరికితే కంపల్సరీ తినండి.
మనిషి అన్ని ఎన్ని మనిషి
హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి.
ఎన్ని మనిషి
అక్కడక్కడ కొంచెం చేదు కూడా తగులుతుంది. ఏంటంటే పైన ఇది కంప్లీట్గా రిమూవ్ చేయాలి, లేదంటే కంపల్సరీ చేదుగా ఉంటుంది.
ఇది నాకు వచ్చులే.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇదే ఈ వీడియో. మీకు ఈ fruit గురించి తెలిస్తే, హెల్త్ బెనిఫిట్స్ ఏంటో తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి. హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని తెలుసు కానీ ఏంటి నాకు కూడా తెలియదు. ఈ కాయ ఒలుస్తుంటే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. అస్సలు తొన అనేది రాకుండా ఇలా మంచిగా రిమూవ్ అయిపోతున్నాయి. Okay friends, bye. Please do subscribe and health benefits కామెంట్లో చెప్పండి.